నీ పేరేంపా?
గంగాధరాచార్య.
స్టార్ట్ చేయండి. ఇప్పుడు ఏం పని చేస్తావు నువ్వు?
నేను బంగారం చేస్తాను, బంగారు పని చేస్తాను.
అవునా?
బాగేపల్లి ఎవరు
ఎవరు?
బాగేపల్లి మాది, బంగారు బజార్ బాగేపల్లి మాది.
బంగారు బజార్ రోడ్డు. ఏమేమి వర్క్ చేస్తావు ఇతావు నువ్వు?
నేను మామూలు సోలు కుట్టేది, ఎముకలు కుట్టేది నువ్వు చేస్తాను.
హెల్త్ ఎట్లుండి ఇన్నాళ్ళు నీకు?
నాకు మన సెరుకు తిన్నాక మన షుగర్ జాస్తి అయిపోయి నన్ను డెబ్బై ఐనూరు డెబ్బై అయిపోయింది.
ఇంతకు ముందు చెక్ చేయించింటివా?
లేదు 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 లేదు
షుగర్ చెక్ చేయించాకే వేయండిలే. ఇంకేమైనా ప్రాబ్లం ఉందా నీకు?
లేదు లేదు బీపీ ఉందా, షుగర్ చెక్
బీపీ వేరే ఏమైనా ఉన్నా? షుగర్ చెక్ చేయించిందిలే. మళ్ళీ షుగర్ ఎట్లా చెక్ చేపిస్తున్నావు?
అదే మన సంక్రాంతి పండుగ పొద్దు ఏమైందంటే సెరుకు తిన్నాక బొబ్బలు వచ్చేసా.
కాళ్ళంతా
ఏమై ఈడ ఓ బొబ్బ, ఈడ బొబ్బ, ఈడ బొబ్బ వచ్చా. ఆ తర్ ఆ తర్వాత ఏమై మళ్ళీ ఈ కాలుకు బొబ్బ వచ్చా, అంతే.
రెండు.
మళ్ళీ దేవేంద్ర పోతే వాడిని చెకప్ చేయకపోతే అట్లా ఇట్లా అంటే షుగర్ చెకింగ్ చేసినప్పుడు నన్ను డెబ్బై నూట డెబ్బై ఉన్నాయి. ఇవన్నీ రెడీ చేసే లోపల ఇంత తోడేసా, కాలు ఇంత రెండు రెండు నుంచి రెండు నుంచి వెళ్ళిపోతా ఉండే లోపలికే.
ఆహా, లోపలికే.
మళ్ళీ మా మూర్తిని చూపించింది, బాబు ముందు తీసుకోవాలని చెప్పి అంటే అడుగుదాం బాబుని బాబుని చెప్పాక బాబుని ఇట్లా అయిపోయిందంటే రెండు ఇంచులు పోతా ఉండే. డాక్టర్ రవీంద్ర పోతే కాలేజ్ తీసేయాలని చెప్పాను.
చెప్పు.
ఈ నెమ్మది ఇదే మన గ్యాస్ అనుకుని భయం ఎత్తుకునేసా.
పెన్షన్ ఇంజక్షన్లు అన్నీ తీసుకోమని
ఇంగ్లీష్ అప్పుడు తీసుకోమని చెప్పానా. బాబు దగ్గర పోతే ప్యాకెట్ ఇచ్చా ఐదు వేల ఎన్నూరు రూపాయలు.
చూపి చూపి
ఇది ఇది ఈ ప్యాకెట్, ఈ షుగర్కి ఈ ప్యాకెట్ ఐదు వేల ఎన్నూరు రూపాయలు.
ఓకే.
ఒక ప్యాకెట్కి ఒక ప్యాకెట్ ఫ్రీ. దీంట్లో ఇరవై ఉన్నాయి. పద్నాలుగుకి మంగడుకోకుండా కట్ చేసుకొని నాలుగు చేసుకొని సప్లై ఇచ్చేది.
ఎన్నాళ్ళు చేస్తావు అట్లా?
రెండు నెలలకి మేలు అయిపోయి నాకు.
క్లియర్ అంతా
రెండు నెలలకి కాళ్ళంతా క్లీన్గా మేలు అయిపోయా, గాయమంతా మేలు అయిపోయా.
గాయమంతా మేలు అయిపోయా. డాక్టర్ చూసి ఏం చెప్పి కాలేజీ చేయాలని చెప్పా.
కాలేజ్ చేసేసి రవీంద్ర చెప్పేసా. మళ్ళీ ఇంట్లో చెప్తుంది ఆడ కాలేజ్ చేయాలని అంటే లాస్ట్కి ఏం చేస్తున్నా ఆయిల్ మెట్టు అవన్నీ చేసుకుంటా అంటే మేం మేలు గల ఇది తీసుకుంటే నాకు బాబు అన్న తల్లి తండ్రి మాదిరి ఉన్నట్లు మేలు చేసినది ఈ బుద్ధు. బాబుని చెప్పుకోవాలి, రెండు కాళ్ళు నాకు ఉన్నాయంటే బుద్ధు రికార్డ్ బాయ్. ఒక లేజెండా, ఒక సింహము, ఒక అఖండ, టూ అఖండ.
ఇంతకు మొదలు ఇంకెవరికైనా చూపించింటివా ఇది కాలు ఇట్లా కడతా ఉంది ఇట్లా మేలు ఎవరిని ఏమన్నా చెప్ప
అయ్యో ఏం నెలలు ఆడు చూపిస్తే వాడు యాభై వేలు పిక్కునేసి నా కొడుకు వాడు నీకు చెడు చేసి అని చెప్పేసా.
ఏమిటికి?
ఇంకోడు వచ్చాక నీకు బొబ్బలు వచ్చినా ఏ దాటి జీవనం చెప్పి వాడు పదివేలు పిక్కునేసా. ఈ నమ్మ మేలే గల బావనికి ఏం చెప్తే మా మూర్తి బంగారు మూర్తి పిలిచిపోయి ప్యాకెట్ ఇప్పించి ఈ ప్యాకెట్ ఈ ప్యాకెట్ అయితే రికార్డ్ బేకమని అమ్మ బాగా కాదు వరల్డ్కే బే మోదీకి రా ఇది చూసినాడు.
లక్ష. అరే ఆ ప్యాకెట్ ఇంకా నువ్వు మిగిలికొన్నావు ఇప్పుడు.
ఇది మిగిలికొన్నా లేకపోయింటే రెండు కాళ్ళు బాగు నాకు.
ఎన్న ఇప్పుడు ఎన్నాళ్ళు నాలుగు ప్యాకెట్లు పడుతుంది అంతే.
చూడు నాలుగు ప్యాకెట్, రెండు ప్యాకెట్, రెండు ప్యాకెట్లు ఫ్రీ. చూడు ఇప్పుడు ఎట్ల మేలు అయిపోయింది అంతా సీమ్ కడతాను అంతా ఇదంతా కాలంతా పిచ్చులు పిచ్చులు అయిపోయింది.
షుగర్ షుగర్ కూడా.
షుగర్ ఎంత ఇప్పుడు? నూట యాభై నూట ఎనభై ఉంది నాకు షుగర్. చూడు ఎట్ల మేలు అయిపోయింది.
ఇప్పుడు ఏమన్నా మాత్ర తింటా ఉండవా?
మాత్రలా ఏంలా స్టాప్. ఈ ప్యాకెట్ నెంబర్ వన్ అయిపోయా.
ఇది ఒకటే, వేరే ఏం మందులు తింటా ఆరాంగా ఉండవు ఇప్పుడు.
ఏం వాడలేను, ఆరంగా మందు కూడా వాడలేను.
అట్లయితే నీకు ఇదే అమృతము,
అమృతం అంటావా? ఇంకా నువ్వు మంది చెప్తాను, ఏ తీసుకోండిరా. క్యాన్సర్ ఉండాలా, హార్ట్ అటాక్ ఉండాలా, ఇది పీడ్స్ వచ్చేలేదు, కాలు ఇది కాలు చేయి పడిపోయేది, అట్లా ఏంటి ఉండాల, తలకాయ నొప్పి అన్ని దాంట్లకే
అన్నిటికీ ఇది బెస్ట్. ఇది ఇప్పుడు నంబర్ వన్ అంటావు.
నెంబర్ వన్. లేకపోతే రెండు కాలు పీకేసి మూడు లక్షలు అయిపోయి నాకు రికార్డ్ బ్యాక్.
సరే సరే,
సంఘం కింద
ఇట్లా మేము ఎవరికైనా కానీ రికమెండ్ చేస్తాం.
ఓ చేస్తానంటే చూపిస్తాను ఇంకా అంటే కాదు.
ఓకే రైట్.
మే వాడు చూడు ఎస్కౌంట్ పక్కల మన కాలే పీకేసిరా.
అవునా?
ఎవరు మన పేరు పక్కల
ప్రేమ్
ప్రేమ్ ప్రేమకే ఈడు దేవేంద్రప్ప వాడు పోయి చేయనాక కాలే పీకేసిన. ఏం ఏం ఏమైతుంది? కాలే గ్యాంగ్రింగ్ వాడు చెప్పాక నేను డౌట్ అయిపోయి నేను ఊరితా.
గ్యాంగ్రింగ్.
మళ్ళీ ఏమో మా మూర్తి చెప్పంగా, మా భజన మూర్తి చెప్పంగా ఈ ప్యాకెట్ తీసుకొని రెండు ప్యాకెట్లు తీసుకుంది. ఈ పొద్దుకే ఈ బాగా ఉన్నా అంటే మా బాగుంది.
సరే, ఓకే, రైట్.